అందరికీ శుభములండి. కూడి ఉన్న మీకును ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి శుభము కలగాలని మనసారా కోరుతూ ఉన్నాను. ఈ వేకువ జామున ప్రతిరోజు కూడా దేవుని యొక్క మాట విని వెళ్ళటం చాలా సంతోషకరం. దేవుని మాట విని వెళ్ళటం అంటే దేవుని చేతిలోకి వెళ్ళటం. మన చెయ్యి ఆయన పట్టుకున్నాడు అనే విశ్వాసంతో మనం వెళ్ళాలి. నా చెయ్యి పట్టుకున్న దేవుడు, అవును, మన చెయ్యి పట్టుకున్న దేవుడి వైపు మనం చూసినప్పుడు ఖచ్చితంగా ఆ భరోసా వేరేగా ఉంటుంది. నా చెయ్యి పట్టుకున్నాడు నా దేవుడు, ఈరోజు నెమ్మది కలిగి జీవిస్తాను అనే ఆలోచన ఖచ్చితంగా మన జీవితంలోకి వస్తుంది. మన చెయ్యి పట్టుకున్నాడు అంటే దాని అర్థం మనకు జీవితము ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అనిశ్చితలు, ఎన్నో భయంతో కూడిన బ్రతుకు, ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయని అర్థం. దేవుడు మన చేతిని పట్టుకుంటే ఒక అద్భుతమైన కార్యము మనం చూస్తూ ఉన్నామని అర్థం. ఒక విధంగా చెప్పాలంటే ఆయన చెయ్యి పట్టుకుంటే మన దారి తిన్నటి దారిగా మారుతుంది. ఆ దారి మన జీవితంలో గొప్ప కార్యముగా మారుతుంది అని మనం నమ్మాలి. దేవుని యొక్క వాక్యములో కొన్ని విషయాలు నేర్చుకుందాం. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. 41వ కీర్తన 13వ వచనాన్ని గమనిస్తాం.
యెహోవా, నన్ను కరుణించి లేవనెత్తుము.
అమ్మ, 41వ యెషయా గ్రంథం 13వ వచనం. నీ దేవుడు అయిన
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలముండు.
అమ్మ, యెషయా గ్రంథం 41:13
కీర్తన.
యెషయా గ్రంథం కదా చెప్తుంది. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనం ఇలా ఉంది. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయము చేసుదునని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. అవును, ఆయన మన కుడి చేతిని పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు పట్టుకుంటే ఆ చెయ్యి ఎప్పుడు మన బరువెక్కదు. ఎవరో మనుషులు చెయ్యి పట్టుకున్నారనుకోండి, వారికి చెయ్యి నొప్పి వస్తే వదిలిరా, నా చెయ్యి నొప్పి పెడుతుంది అని వదిలిపెడతారు. అందుకే దేవుడు మన చెయ్యి పట్టుకుని నడిపించాలి. అదే యెషయా గ్రంథంలో 41వ అధ్యాయం 10వ వచనాన్ని గమనిస్తారు. నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటినని
నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవునై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును.
భయపడకుము, నేను నీ దేవుడనై దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం నేనే. నా దక్షిణ నిన్ను ఆదుకొందును.
నా దక్షిణ హస్తంతో నిన్నేం చేస్తాను?
ఆదుకుందును.
ఆదుకుంటాను. అవును, దేవుడు ఆదుకుంటాడు. పేతురు నీటి మీద నడుస్తున్నప్పుడు విశ్వాసంతో నడుస్తూ ఉన్నాడు. కానీ మధ్యలో విశ్వాసం కోల్పోతున్న సందర్భంలో మరలా చేయి ఇచ్చి పైకి లేవనెత్తినప్పుడు ఆ భరోసా వేరేగా ఉంటుంది. నేనంటాను, పేతురు నీటి మీద నడిచినప్పుడు అతడు మునిగిపోతున్నప్పుడు యేసు అతని చెయ్యి పట్టుకుని పైకి లేపాడనే సంగతి మనం గమనించాలి. ఇవన్నీ ఒక మాట చెప్తున్న దేవుడు మన చెయ్యి పట్టుకున్నాడు, మనం బాధల్లో నుంచి ఆయన లేవనెత్తుతాడు. కాబట్టి ఎవరైనా మనము ఒక ఇష్టమైన వారిని కోల్పోయినప్పుడు, ఉద్యోగము కోల్పోయినప్పుడు, ఆరోగ్యం క్షీణించినప్పుడు ఏమండి, ఆ సమయాల్లో మనం ఒకే మాట అనుకోవాలి. ఏమనుకోవాలంటే, నా చెయ్యి పట్టుకున్నాడు కాబట్టి నేను పడిపోలేదు, ఆయన చెయ్యి పట్టుకున్నాడు కాబట్టి నేను మునిగిపోలేదు, పేతురు చేయి పట్టుకున్నాడు కాబట్టి పేతురు మునిగిపోలేదు అనే ఆలోచన మనకు వచ్చినప్పుడు వెంటనే ఒక రకమైనటువంటి బలం మనకి వస్తుంది. ఆయన మన చేయి పట్టుకున్నప్పుడు మనము ఆయన చేతిని వదలకూడదు. మనం ఆయన చేతిని వదలకూడదు, విదిలించుకొని వెళ్ళిపోకూడదు. ప్రభువారి చేతిలోనే మన చేయి ఉండాలని కోరుకోవాలి. మనము నమ్మకముగా జీవించాలి, ప్రార్థనతో జీవించాలి. ఇతరుల చేతులను కూడా ఆయన పేరుతో పట్టుకోవాలి. ప్రేమగా, సహాయంగా మనం ముందుకు వెళ్ళాలి. జ్ఞాపకం చేస్తున్నాను, మోసేని దేవుడు పిలిచినప్పుడు అతడు భయపడ్డాడు, కానీ దేవుడు అతనితో ఉన్నాడు. నేను నత్తివాడిని, నేను మాట్లాడలేను, నేను ఇంతమంది ప్రజలను నడిపించలేను అంటే దేవుడు ఆ మోసే చేతిని బలపరిచినాడు. ఇలాగా అనేక విషయాలు మనం చెప్పుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే దేవుడు ఎందుకు మన చేయి పట్టుకుంటాడంటే, దేవుడు మన చేయి ఎందుకు పట్టుకుంటాడంటే, మనం బలహీనులు కావచ్చు, కానీ ఆయన బలవంతుడు. మనం బలహీనులమే, కానీ మనం దేవుడు ఎవరు? బలవంతుడు.
మనము మార్గం తెలియక తడబడుతున్నప్పుడు, మనకు దారి తెలియక తడబడుతుంటాం. ఎలాగ ఈ బ్రతుకు, ఎలాగ ఈ జీవితం, ఎలా గడపాలి, అసలు ఏమి చేయాలి అనుకున్న సందర్భంలో ఆయన మార్గదర్శకుడిగా వస్తాడు. మనకి మార్గాన్ని నిర్దేశిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. అందుకే ఆయన మన చెయ్యి పట్టుకుంటేనే మనకి జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. మన హృదయం భయముతో నిండినప్పుడు, మన హృదయం అంతా కకావికలమవుతున్నప్పుడు ఆయన చెయ్యి, మన చెయ్యి ఆయన పట్టుకుంటే ధైర్యాన్ని కలుగుతుంది. ధైర్యము ఇచ్చే దేవుడైన దేవుడు మన చేతిని పట్టుకోవడం అంటే మన బాధను, మన నిస్సహాయతను, మన ఆశలని ఆయన తన భుజాలపై తీసుకున్నట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన మన చేయి పట్టుకున్నాడంటే మన భవిష్యత్తును ఆయన తీసుకున్నాడు. మన భవిష్యత్తు ఆయన చేతిలో ఉంది అని మనము గమనించాల. నా ప్రియమైన స్నేహితులారా, మనకు జీవితం ఎన్నో ఒడిదొరుకులు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, నిందలు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు. కానీ మన చేయి పట్టుకున్నవాడు బలవంతుడు, మనల్ని నడిపించేవాడు సృష్టికర్త, మనల్ని ఆదరించేవాడు దేవుడు. ఆయన బలమైన హస్తం కింద మనం ఉండాలి. ఆయన బలమైన హస్తం చేత మనం నడిపింపబడాలి. ఆ సమయముగా మనము ముందుకు వెళ్తాం. నా ప్రియమైన స్నేహితులారా, ఖచ్చితంగా నా చేయి పట్టుకున్నాడు, నా దేవుడు నా చెయ్యి పట్టుకున్నాడు, నాకేమీ పర్వాలేదు, దేవుని ప్రేమ నాలో ఉంచాడు, ఆయన ప్రేమను నేను దాటిపోను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ జీవితం చాలా ఆశీర్వాదకరంగా మారుతుంది. ఏమండి, మనము చదువుకున్న భాగాల్లోనే ఈ వాక్యం దేవుని గురించి మనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది మన యొక్క హృదయాలను కదిలిస్తూ ఉంటుంది. దేవుడు నన్ను వదలకుండా నా జీవితంలో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. కష్టకాలములో దేవుడు నా చెయ్యి పట్టుకొని నన్ను స్థిరంగా నిలబెడతాడు. నా చెయ్యి పట్టుకున్నాడంటే నన్ను నడిపించాడు, రక్షించాడు, దారి చూపించాడు అనే ఒక తపనతో, ఆలోచనతో మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో ఒక నూతన కార్యం జరుగుతుంది. నా బైబిల్ అంటది, ఆ 45వ అధ్యాయం యెషయా గ్రంథం 1వ మాటను కూడా చూస్తాం. ఏమని ఉంటుంది? అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని
జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను
జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను.
చేతిని పట్టుకొని ఉన్నాను.
నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరెషుని గురించి సెలవిచ్చుచున్నాడు.
రాజులను ద్వారములు అతని ఎదుట తలుపులు తీసెదను అని యెహోవా అభిషేకించిన కోరెషు గురించి సెలవిచ్చుచున్నాడు.
అవును, మన పక్షముగా ఆయన మన పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాడు. మన కుడి చేయి కూడా ఈరోజు పట్టుకొని ఉన్నాడు. ఈ విషయాన్ని గమనించండి ప్రియులారా. దావీదు అంటాడు కీర్తనలో రాస్తూ ఉంటాడు. 63వ కీర్తన 8వ వచనాన్ని మీరు గమనిస్తారు. అక్కడ రాయబడిన మాట, నా ప్రాణము నిన్ను
నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది.
అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను, నా ప్రాణం
నశింపజేయదు.
నిన్ను అంటి వెంబడించుచున్నది. ఇప్పుడు మన ప్రాణం ఎవరిని అంటి పెట్టుకొని జీవించాలి? దేవుణ్ణి అంటి పెట్టుకొని జీవించాలి. ఎవరినో అంటి పెట్టుకొని జీవిస్తారు, సైడ్ అయిపోతారు, పడిపోతాం మనం. ఇప్పుడు నేను దీని మీద ఆధారపడ్డాను, ఇది పడిపోతే నేను కూడా పడిపోతాను. కానీ మనం దేవుని మీద ఇలాగ అంటి పెట్టుకుని ఉంటే ఆయన ఎన్నడూ కదలడు. ఆయన ఎన్నడూ కదిలే దేవుడు కాదైన. ఆయన మనము నడుస్తున్న దారిలో ఆయన మనల్ని నిలబెడతాడు. కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నాడు. ఆయన మీద ఆయన మనము అంటి పెట్టుకుని జీవిస్తే ఖచ్చితంగా ఆయన మనల్ని దేవునికి మహిమ కలుగు. అదే కీర్తనలు అంటాడు 73:23లో, 73:23లో అంటాడు, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చేయి నువ్వు పట్టుకుని ఉన్నావు.
నీ కుడి చేయి నీవు పట్టుకొని
దేవునికి స్తోత్రం. దావీదు భరోసా, దావీదు ఆలోచన, నేను ఎల్లప్పుడూ నీ దగ్గరే ఉన్నాను, నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు. మన కుడి చేయి ఆయన పట్టుకుని నడిపిస్తాడు. తన దక్షిణహస్తంతో మనల్ని నడిపిస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనకు అవసరమైనవి ఇస్తాడు. ఈరోజు మనం నేర్చుకుని వెళ్తున్న పాఠం, నా చెయ్యి పట్టుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా చెయ్యి పట్టుకున్నాడు. ఎవరు విడిచినా ఆయన నా చెయ్యి విడవడు. అమ్మ నాన్న విడిచినా దేవుడు నా చెయ్యి విడవడు. భర్త విడిచినా ఆయన నా చెయ్యి విడవడు. భార్య విడిచినా ఆయన చెయ్యి విడవడు. నాకు ఉద్యోగం ఇచ్చిన వాడు నన్ను మోసం చేసినా ఆయన చేయి విడవడు. నా వ్యాపారములో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా నా చేయి విడవడు. నా చదువులో ఇబ్బంది ఉన్నా ఆయన నా చేయి విడవడు. ఈ యొక్క ఆలోచనతో ఏ వ్యక్తి అయితే ఈ ప్రయాణం కొనసాగిస్తాడో ఆ ప్రయాణం సుఖశాంతులుగా మారిపోతుంది. ఆ ప్రయాణములో ఆనందం ఉంటుంది, ఆ ప్రయాణములో భరోసా ఉంటుంది, ఆ ప్రయాణములో ధైర్యం ఉంటుంది, ఆ ప్రయాణములో ఒక దిక్సూచి ఉంటుంది, ఒక మార్గదర్శకుడిగా ఆయన మన మధ్యలోకి వస్తాడు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకుని వెళ్తున్న పాఠం ద్వారా బలపరచబడుతుంది. నా చెయ్యి ఆయన్ని పట్టుకున్నాడు, ఆయన చెయ్యి విడవడు. ఆయన చెయ్యి, ఎవరు నన్ను చెయ్యి విడిచినా యేసు నన్ను చెయ్యి విడవడు. ఆయన విడవని దేవుడు. ఆయన నన్ను బలోపేతం చేస్తాడు. ఈ మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఈ మాటలు విన్న వారందరూ రక్షణ పొందుదురుగాక. ఈ మాటలు విన్న వారందరూ ఆ సంతోషాన్ని చూసుదురుగాక.